హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం అండి. జై శ్రీరామ్. శ్రీరామచంద్రమూర్తిని అందరూ దర్శించుకోండి అమ్మా. తర్వాత మన వీడియోకి అయితే వెళ్ళిపోదాం. 2 రోజులుగా నేను శ్రీరామనవమి వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను కదండి. ఇదే ఇంకా లాస్ట్ వీడియో. అంతా శ్రీరామనవమి కాదులేండి, కంగారు పడకండి. జస్ట్ ఒకసారి మరొక్కసారి రామయ్య తండ్రిని కనులారా వీక్షించుకుని తర్వాత అయితే వీడియోలోకి వెళ్దాం. అదిగోండి, కళ్యాణం అంతా పూర్తయిపోయిన తర్వాత పిల్లలిద్దరూ అమ్మ ఒడిలోకి చేరేశారండి. ఆ తర్వాత అండి ఇంక ఎండ, ప్రచండమైన ఎండ వచ్చేసిందండి. అవి ఎండవేడికి తట్టుకోలేక అక్కడే భోజనాలు కూడా చేసి వచ్చేసాము. ఒక రూమ్లోనే ఉందండి ఏసీ, అన్ని రూమ్లోని. మొత్తం అందరూ అన్ని రూమ్లో చేరిపోయామన్నమాట అండి. చూడండి, మీరు కూడా చూడండి ఎలా ఉన్నామో మేకల మందలాగా. అన్నయ్య ఒక పక్కన, నేను ఒక పక్కన పడుకుంటే పిల్లలందరూ ఎక్కేసారనమాట అండి మంచం. అదిగోండి, అంత గోలలో కూడా మా తమ్ముడు హాయిగా కింద పక్కేసుకుని నిద్రపోతున్నాడు. అదన్నమాట అండి విషయం. మీరు కూడా చూడండి. ఎండాకాలం మిడిల్ క్లాసు ఏసీ కష్టాలు అన్నమాట అండి ఇవి. అయినా బయట కూడా బాగానే ఉంటుంది అనుకోండి, మాకు చెట్లు ఉండడం వల్ల. అయినా సరే ఏసీ ఉందనేసరికి అమ్మయ్య అనేసి ఏసీలోకి అయితే వచ్చి పడిపోయాం. ఎందుకంటే బయటికి వెళ్ళి వచ్చాం కదండి, అందుచేత. పిల్లలు ఎవరి ఆట ఆలదే, ఎవరి గోల ఆలదే, అంత గోలలో కూడా అలా దొర్లుతున్నాం అన్నమాట అండి. మీరు చూసేయండి ఎవరైనా. అదిగోండి, ఇంకా గోల భరించలేక తమ్ముడైతే లేచి బయటికి వెళ్ళిపోతున్నాడు. మీ ఇళ్ళల్లో కూడా ఎవరైనా ఇలా ఉంటారండి? ఇంత కలివిడిగా ఎలా ఉంటారా? ఫ్యామిలీ అందరూ కలిసినప్పుడు మేమైతే ఇలాగే ఉంటామండి.
దెబ్బకు దెబ్బకు పడిపోయింది.
చాలా అంటే చాలా సందడిగా సరదాగా ఉంటాం అన్నమాట అండి.
పూజ పూజ మూడు పట్టుకుని ఎత్తుకొని ట్రై చేసింది.
చూడండి, ఆడపిల్లల ఆట ఆడపిల్లలదే, ఎక్కడైనా ఆడపిల్లల ఆట ఆడపిల్లలదే. మగపిల్లలు కత్తులు కటారులతో కర్రలతో ఆడతారు.
స్మైల్ స్మైల్.
ఆడపిల్లలు ఇలా బొమ్మలతోటి లక్కచిప్పలతోనే ఆడతారు కదండి.
చూడు, వీడియో తీస్తున్నానని మంచి ఎక్స్ప్రెషన్లు ఇస్తుంది అది.
ఇది మా తమ్ముడు తోడల్లుడు కూతురండి, పేరు పూజిత.
బాగుంది, నైస్ నైస్.
చూడండి ఎలా ఆడుతుందో.
నిలబెట్టు బొమ్మల్ని, పుష్ప బొమ్మలు నిలబెట్టు.
నేను వీడియో తీసుకుంటున్నాను, దాని ఎక్స్ప్రెషన్స్ చూడండి
పసుపు రంగు బొమ్మ నిలబెట్టి
ఇలా ఇటు పక్కకి.
ఎలా ఇస్తుందో.
అది పెద్ద బొమ్మ.
బ్యాలెన్స్ ఇప్పుడు దాకా ఉంది చూడు. బ్యాలెన్స్ అయిపోతుంది రేపు గంట అయిపోతుంది.
దీన్ని
అలా వేసినా పర్లేదు కదా.
అది నువ్వు కాపాడు మళ్ళీ.
ఆ బొమ్మల మధ్యలో ఎట్టిపేసి.
అది ఆ బొమ్మ దగ్గర
ఓ సూపర్.
టెడ్డీలు అన్నీ తెచ్చేసుకుని ఇది ఆట ఎట్టిందనమాట అండి.
పెట్టేయాలి బొమ్మ.
ఒక్కొక్కళ్ళది ఒక్కో ఆట
అది ఒళ్ళో పెట్టుకో, అది
రెండు ఇలా
చెప్తున్నాను కదా.
ఒళ్ళో
రెండు చెవులు కనిపించాలి,
మొత్తం అందరూ
పెట్టుకో చిన్నది.
రెండు బొమ్మలు రెండు చేతులు చూడు.
మాత్రం అదే రూమ్లో కుమ్మేసుకుని
బాగుంది బాగుంది.
అది
ఓకే, డన్.
కొట్టేసుకుని గోల గోల చేసామన్నమాట అండి. నిజంగా ఇలాంటి మెమరీస్ ఉండాలండి అప్పుడప్పుడుని.
బొమ్మల్లో
తర్వాత వచ్చేసి ఇంకా రాములవారి పుష్పయాగం అండి. మూడో రోజుని ఉదయం కంకణాలు ఇప్పేసిన తర్వాత సాయంత్రం ఇలా పుష్పయాగం కార్యక్రమం నిర్వహిస్తారు. దీనిని మనం స్వామివారిది కాబట్టి పుష్పయాగం అని అనాలి. ఆ పుష్పయాగానికైతే ఇదిగోండి స్వీట్సు, ఫ్రూట్సు, చాక్లెట్లు, బిస్కెట్లు, పూల దండలు, డ్రింక్ బాటిల్స్ మొత్తం అన్నీ కూడా ఏది తగ్గకుండా ఏదో వాడికి ఉన్నంతలో మా తమ్ముడు ఘనంగానే చేయించాడని చెప్పుకోవాలండి. నేనైతే వెళ్ళలేదు, ఈ వీడియో వాడే పంపించాడు నాకు.
మొత్తం అన్నీ చేసి అదిగోండి పుష్పాలంకరణ చేశారు ఉయ్యాలకి. ఉయ్యాల్లో వేసి ఊపుతారండి రామయ్య తండ్రిని సీతమ్మ తల్లిని. దాన్నే పుష్పయాగం అని అంటారు. తర్వాత కాసేపు ఆ రూమ్కి అయితే తెర వేసేస్తారన్నమాట అండి. అక్కడ అలా నిర్వహిస్తారు. మరి మీకు ఇంకెక్కడైనా ఎలా అయినా ఇలాంటి విశేషాలు తెలుసా? తెలిస్తే నాకు తప్పకుండా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి అమ్మా. నేను కూడా విని సంతోషిస్తాను. మాకు ఇక్కడైతే ఇలాగే చేస్తారండి. ఉయ్యాలని పూలతో అలంకరించి రామయ్య తండ్రిని సీతమ్మ తల్లిని ఉయ్యాల్లో పడుకోబెట్టి కాసేపు ఊపిన తర్వాత డోర్స్ అయితే క్లోజ్ చేస్తారన్నమాట అండి. దీనిని పుష్పయాగం కార్యక్రమం అనేసి అంటారు. చాలా అంటే చాలా చక్కగానే జరిగిందని చెప్పాలండి. కళ్యాణం అలాగే జరిగింది, పుష్పయాగం కూడా అంతకు మించి ఇంకా బాగా జరిగిందని చెప్పాలండి. వచ్చిన అతిథులందరికీ కూడా ఏవో చిన్న ప్లాస్టిక్ డబ్బాలు కూడా గిఫ్ట్గా ఇచ్చారటండి. చాలా బాగా జరిగిందని అందరూ అంటున్నారు. తర్వాత వచ్చేసి ఈ వీడియో వచ్చేసి 4 డేస్ తర్వాత ఇలాగ మేమైతే వేరే ఊరు కార్యక్రమానికి వెళ్తున్నామండి. వెళ్తూ వెళ్తూ బాబ్జీ గారు నన్ను రాజుపల్లి అడ్డు రోడ్డు దగ్గర దింపేశారు. అక్కడి నుంచి వదిన చెల్లి యాడ్ అయ్యారు. మేము ముగ్గురు కలిసి అయితే వెళ్తున్నాము. ఈ ఎండకు భయపడిపోయి ఈయనైతే రానని చెప్పేశారు. వెళ్ళాలి బాగోదు ఈ కార్యక్రమానికి అనేసి చెప్పి నేనైతే బయలుదేరన్నమాట. కార్యక్రమం ఏంటనుకుంటున్నారు, ఇదిగోండి వస్తుంది. డైరెక్ట్ చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చేసాం. వచ్చేది కత్తిపూడి, పెద్ద చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట అండి. ఇక్కడి నుంచి ఆ కార్యక్రమానికి వెళ్ళాలి. కార్యక్రమం ఏమీ కాదండి, మా ఇప్పుడు పీటల మీద కూర్చున్నాడు కదండి మా తమ్ముడు, వాడు మొదటి సంతానం పెద్ద బాబు. 3వ సంవత్సరంలో వాడు కాలం చేశాడండి చిన్న యాక్సిడెంట్లో, ఆటో యాక్సిడెంట్లో పాపం. వాడిని ఈరోజు గద్దెకి అప్పచెప్తున్నారండి వాళ్ళ అమ్మమ్మ గారు. ఎందుకంటే వాళ్ళ మామయ్య పెళ్ళి ఉందండి ఎల్లుండి. ముందు పెళ్ళికి ముందు బాబుకి ఇలాగా ఈ గద్దెకి అప్పచెప్పిన తర్వాత ఈ బాబు కార్యక్రమం చేసిన తర్వాత పెళ్లి చేసుకుంటారండి. అదండి గద్దెకి అప్పచెప్పడం అంటే. అదిగోండి బాబు వాలేసి ఆవిడైతే చెరబ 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 అనేసి అంటారు. ఇతనే పెళ్లి కొడుకు మా తమ్ముడు బామ్మర్ది. అదన్నమాట అండి ఈ కార్యక్రమం. నిజంగా మేమందరం రక్త సంబంధం అంటే రక్త సంబంధమేనండి. ఆ రక్త సంబంధం వల్ల చాలా అంటే చాలా అందరికీ కూడా చాలా దుఃఖం వచ్చేసిందండి. మాకందరికీ కూడా బాబు గుర్తొచ్చి. ఎందుకంటే ప్రతి ఇంట్లోనూ ఉంటాయండి ఇలాంటివి, ఎక్కడో అక్కడ ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. ఇది సాధారణమైన విషయమే అయినా పెద్దవాళ్ళు పోతే కొన్నాళ్ళకి మర్చిపోగలమండి, కానీ పిల్లలు పోతే మాత్రం అస్సలు మర్చిపోలేము. ఎందుకంటే వాడు ఏం చూసాడు, ఏం చేశాడు, ఏం చెందాడు అనేసి అలాంటి ఆ వయసున్న పిల్లల్ని ఎవరిని చూసినా సరే వాడే గుర్తొస్తూ ఉంటాడండి. మాకైతే నిజంగా చాలా అంటే చాలా బాధపడ్డాము. కానీ పెళ్ళి కాదా తప్పు, అలా బాధపడకూడదు, మళ్ళీ ఆ అబ్బాయి ఏమనుకుంటాడు అనేసి ఇంకా మా మరదల్ని అయితే ఆపలేకపోయామనుకోండి. తప్పమ్మా, నీ తమ్ముడు బాధపడతాడు, నీ తమ్ముడే కదా ఈ కార్యక్రమం అంతా చేస్తున్నాడు మీ బాబు కోసం అనేసి నచ్చ చెప్పామన్నమాట అండి. ఇలాగా గద్దె కప్ప చెప్పడం అంటే అదన్నమాట అండి. అంటే చూద్దురుగాని ఉండండి ఎన్ని బొమ్మలు ఉన్నాయో ఇక్కడ. అలా అప్పుడు అనిపించిందండి ఆ రూమ్లో ఆ బొమ్మలన్నీ చూసినప్పుడు, ఇన్ని మంది ఇలాగా అకాల మరణం చెందారా, ఇంతమంది ఇలా బాధ, మాకులాగే ఇంతమంది బాధపడ్డారా, మొత్తం అన్ని చోట్ల ఇలాంటి బాధ అనేది ఉంటుందా, భగవంతుడా ఎందుకు ఇంత బాధని వీళ్ళందరికీ కలిగించావు అనేసి నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించిందండి. అప్పుడు అనిపించింది ప్రతి ఇంటిలోనూ ఉంటుందన్నమాట ఇలాంటిది, మన ఇంట్లోనే కాదు, భగవంతుడు ఇంతమంది ఇలా బాధపడ్డారా మాలాగా అనేసి అనిపించింది అన్నమాట అండి. ఎవరికి కూడా ఇలాంటిది రావద్దు, కానీ ఏం చేస్తామండి, అంతా దైవ నిర్ణయం, మన ఇష్టం అంటూ ఏమి ఉండదు కదండి. వాడి పేరు ప్రణీతు, మాకు ఫస్ట్ మేనల్లుడు. చాలా అంటే చాలా గారాబంగా చూసుకునేవాళ్ళం వాడిని. వాడు నాలాగా బొద్దుగా ఉండేవాడండి. కొన్ని ఇష్టాలు కూడా నేను ఏవైతే ఇష్టంగా తినేదాన్నో అదే ఇష్టంగా తినేవాడంట వాడు. వాళ్ళందరూ చెప్తుంటే అవును నాకు ఇష్టం కదా అనేదాన్ని. అదిగోండి అందరికీ కూడా దుఃఖం వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాధపడ్డాం అన్నమాట అండి అందరు కూడాని. ఎంతైనా రక్త సంబంధం కదండి. ఈరోజు ఈ కార్యక్రమాన్నే కాదండి, మేము గుర్తొచ్చినప్పుడల్లా కూడా బాధపడుతూనే ఉంటాం. ఇంకా మా అమ్మగారు అయితే సరే సరే అండి, మేమందరూ ఇంతమంది ఉన్నాం కదా, మేము ఐదుగురు పిల్లలు, మాకు ఇద్దరిద్దరు పిల్లలు ఉన్నారు, మేము ఇంతమంది పిల్లలు 10 మంది పిల్లలు చుట్టూ ఉన్నా సరే మా అమ్మగారు వాడొక్కడు లేడనేసి గుర్తు చేసుకుని ఎప్పుడు బాధపడుతూ ఉండేవారండి. నాకు ఆశ్చర్యంగా అనిపించేది, పిల్లలు ఎంత సందడి చేస్తున్నారు, అమ్మమ్మ అమ్మమ్మ అంటూ చుట్టూ తిరుగుతున్నారు, అయినా సరే వాడి కోసమే ఏడుస్తుంది ఏంటి మా అమ్మ అని అనిపించేది నాకు. అంచేత నిజంగా ఏదైనా బాధ అంటే బాధే కదండి. అదే మళ్ళీ ఇంకో ఆవిడ మీదకి వచ్చేసాడు. ఇంక ఎలాగండి, ఎవరో ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు ఫోన్ కాల్ వస్తూనే ఉన్నాయి. శరభ శరభ అచ్చరభ శరభ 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 అచ్చరభ శరభ అంటూ ఎవరో ఒకళ్ళు అలా ఫోన్ కాల్ వస్తూనే ఉన్నాయన్నమాట అండి. అది చూసి మాకు అందరికీ కూడా అలాగా దుఃఖం వచ్చేసింది అన్నమాట అండి. దీన్ని గద్దెకి అప్పచెప్పడం, గద్దెకి అప్పచెప్పడం అంటేనంటండి ఇక్కడ ఉంచడానికి ఈ పోయిన వాళ్ళందరిలోని వీళ్ళని కలపడం అంటండి. మీరందరూ కూడా ఒక చోట ఉండండి, మా బాబుని కూడా మీలో చేర్చుకోండి, మీరందరూ కలిసి ఉండండి అని చెప్పడం అంటండి. ఇది మన తృప్తి కోసం ఏమో మరి, అంతకుమించి ఇంకా మనం ఏం చేయగలమండి, పోయిన వాళ్ళ కోసం మనం ఏమి చేయలేం కదా. ఏడాదికోసారి బట్టలు పెట్టడం, ఏమన్నా మూలన పెట్టడం కనుక తప్ప ఇంకేం చేయలేము కదండి. కాకపోతే ఇక్కడ మనం ఈ ఉంచడం కోసం స్థలాన్ని కొనాలంటండి, దానికి డబ్బులు పే చేయాలి. ఆ పే చేస్తే వాళ్ళు ఇక్కడ స్థలం ఇస్తారటండి. వీళ్ళల్లో బాబుని వాళ్ళు జాయిన్ చేసుకుంటారట. అదిగోండి ఫ్రూట్స్, గారెలు, పరమాన్నం అన్నీ తీసుకొచ్చారు వాళ్ళ అమ్మమ్మ గారు అయితే. ఇక్కడ ఈవిడ దుర్గమ్మ తల్లి భక్తురాలండి. ఈవిడ శిమ కూడా చెప్తారు. శిమ అంటే అదే పతి చెప్పడం, శిమ చెప్పడం అంటారు కదండి, అలాంటి కార్యక్రమం కూడా చేస్తారంటే ఈవిడ. అది కూడా చెప్తా ఉంది. మా తమ్ముడు కొడుకు వచ్చారు ఆవిడ మీదకి.
ఎంత పేరుందో పేరు
అదే చెప్తుందన్నమాట.
ఏమన్నావో చెప్పే అత్త అత్త ఒకదా నువ్వే అత్త నన్ను మర్చి వేడే ఏ అమ్మానా అత్త తల్లి మీ ఇంటను మన తల్లి ఏలవమ్మ అమ్మ తల్లి అర్థమాలే రెడీ అర్థమైంది.
అంటే చెల్లి రాముది కత్తిపొడి అండి, ఈవిడిది కూడా కత్తిపొడి. అందుకని నువ్వు దగ్గరగా ఉన్నావు కదా అత్త, నువ్వు నన్ను మర్చిపోతున్నావు ఎందుకు, నాకేం పంపించట్లేదు అనేసి అంటుంది. అంటే నేను ఇంట్లో దేవుడి గదిలో పెట్టుకుంటున్నాను కదా నీకు అనేసి చెల్లి అంటుంది అనమాట అండి. నువ్వు దగ్గరగా ఉన్నావు, నీ మీదే నాకు ఆశ, నువ్వే నాకు అన్నీ పంపించాలని వాడు చెప్తున్నట్టుగా ఆవిడ చెప్తోంది. అదిగోండి అక్కడ ఒక రూమ్లో ఇలాగ పుట్ట కూడా ఉన్నదండి, పాము పుట్టలాగా ఉండి ఉన్నదన్నమాట అండి. అవన్నీ కూడా మీరు అందరూ చూస్తారనేసి నేనైతే షూట్ చేశాను. చూడండి అమ్మా, వాడి పేరు నాగేంద్ర పేరేనండి, ప్రణీతు అని పిలుచుకునేవాళ్ళం మేము. ఫణీంద్ర అనేసి అన్నాను నేను, లేదు ప్రణీతు అని వాళ్ళ మమ్మీ అన్నది. సరే అనేసి ప్రణీత్ అని పిలిచేవాళ్ళం అని అన్నమాట అండి. 3వ సంవత్సరంలోనే వాడైతే కాలం చేశాడు. నిజంగా ఎప్పటికీ మరపురాదనుకున్న విషయం. అదిగోండి చూడండి ఎన్ని ఉన్నాయో చూసారా. చెప్పాను కదండి ఎంతమంది అకాల మరణం చెందారా పాపం అనేసి చాలా బాధ అనిపించింది. బాధ అంటే ఎవరిదైనా ఒకటేనండి, సంతోషం అందరిది ఒక్కటి కాదండి. డబ్బులు ఎక్కువ ఉన్నవాడు ఎక్కువ సంతోషంగా గడుపుతాడు, సుఖంగా గడుపుతాడు. లేనివాడు ఏదో వాడుకున్నంతలోనే గడుపుతాడు. కానీ బాధ అయితే మాత్రం అందరిది ఒకటేనండి. బాధ అనేది అందరికీ ఒక్కటే, ఒక్కలాంటిదే అని నేను భావిస్తాను. అదిగోండి ఇవి ఈ రెండు, ఈ విభూది పండు ఆ నాగసర్పంతో ఉన్నది, ఈ బాబు బొమ్మ మేమిచ్చినవి అన్నమాట అండి ఇవి. ఇక్కడ అప్ప చెప్పేస్తే వాళ్ళు వాళ్ళు అందరూ కలుసుకొని వాళ్ళు వాళ్ళు బాగా చూసుకుంటారనేసి ఒక నమ్మకం అన్నమాట అండి. నెక్స్ట్ వచ్చేసి అమ్మ కూడా నేను నానమ్మ దగ్గరే ఉన్నాను, నానమ్మ ఒళ్ళోనే ఆడుకుంటున్నాను అనేసి ఆ సీమలో ఆవిడ చెప్పిందండి. అది ఎంతవరకు నిజమా కాదా అనేది నాకైతే తెలియదు కానండి, నిజంగా మళ్ళీ అమ్మ గుర్తొచ్చి అందరూ కూడా ఒకసారి గొల్లు మనము.
పలానా లేరన్న తల్లమ్మ ఎంత పేరుందో తల్లమ్మ పేరు తెచ్చుకోవాలా తల్లమ్మ ఏమన్నావో తల్లమ్మ చెప్పే అత్త తల్లమ్మ అత్త ఒకదా తల్లమ్మ నువ్వే అత్త తల్లమ్మ నన్ను మర్చి వేడే తల్లమ్మ ఏ అమ్మానా అత్త తల్లమ్మ మీ ఇంటను మన తల్లమ్మ ఏలవమ్మ అమ్మ తల్లమ్మ అర్థమాలే రెడీ అర్థమైంది.
ఇంకా అవన్నీ మీకు షూట్ చేయలేదులేండి, ఏంటో తెలియదండి ఇలాంటి విషయాల్లో అయితే నేనైతే చాలా ఎమోషనల్ అయిపోతాను, మీకు తెలుసు కదా. తర్వాత ఆవిడ చెప్తుందన్నమాట. ఇంకా ఇద్దరు ముగ్గురు ఆవిడ దగ్గరికి చెప్పించుకోవడానికి వచ్చారు. ఇలాంటి వాళ్ళే కాదండి, ఏదైనా వస్తువు పోగొట్టుకున్నా, డబ్బులు పోగొట్టుకున్నా, ఏమన్నా ఆస్తులు పోగొట్టుకున్నా, ఏమన్నా పశువుల్ని తప్పిపోతాయి, ఎండాకాలం ఇప్పేసి వదిలేస్తే తప్పిపోతాయి కండి, అలాంటివి కూడా ఎక్కడికి వెళ్ళి ఎటు వెళ్ళి అని అడగడానికి కూడా ఈవిడ దగ్గరికి వస్తారన్నమాట అండి అందరూను. దుర్గమ్మ తల్లి అమ్మవారు ఆవిడే వచ్చి సీమలోకి చెప్తుంది అనేసి ఇక్కడ జనాల నమ్మకం అన్నమాట అండి, గట్టి నమ్మకం. ఇంకెక్కడెక్కడ ప్లేస్ లేక అన్నీ కూడా ఎక్కడెక్కడ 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 అలా సర్దేసింది అన్నమాట అండి ఆవిడ. ఇదన్నమాట అండి ఈ కార్యక్రమం. నాతో పాటు మిమ్మల్ని కూడా బాధ పెట్టానా ఏమనుకోకండి. ఇలాంటి మెమరబుల్ ఇది కూడా ఉండాలండి, మనుషులు అన్నాక అన్నీ ఉంటాయి కదండి, అన్నింటినీ కూడా సమానంగా తీసుకోవాలనేసి అంటారు. ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత మేమందరం ఇలా చెట్టు నీడకైతే వచ్చేసాం. ఎండ కదండి, ఎక్కడ ఉండడానికైనా చాలా ఇబ్బంది అయిపోయింది. చెట్టు నీడకైతే వచ్చేసి కూర్చొని కబుర్లు ఆడుకుంటున్నాము.
వాళ్ళైతే వాళ్ళ మా తమ్ముడు అత్తవారిది కృష్ణాపురం అండి.
ఇక్కడైతే గేమ్లు ఆడుకోవడానికి బాగుంటుందేమో.
వాళ్ళైతే అటు వెళ్ళిపోయారు. మమ్మల్ని కూడా రమ్మన్నారు. ఇంక ఈ ఎండకి మేము రాలేమమ్మా, మీరు వెళ్ళండి అంటే అదిగోండి ఆటోలో వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. మేమైతే మళ్ళీ చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చేసామండి. ఇంకా ఎండని ఎక్కడికి వెళ్తామండి, ఈవినింగ్ 5-6 వరకు కూడా అక్కడే ఉండిన తర్వాత వదిన వాళ్ళు వెళ్ళిపోయారు. నేనైతే చెల్లి వాళ్ళ ఇంటి దగ్గరే ఉండిపోయానండి.
నాను ఎల్లుండి వస్తానా?
ఎందుకంటే మళ్ళీ ఎల్లుండు, అదే రేపు బుధవారం నాడు ఆ అబ్బాయి పెళ్ళికే మళ్ళీ కృష్ణాపురం వెళ్ళాలండి. మళ్ళీ అక్కడి నుంచి దివి నుంచి రావాలంటే చాలా లాంగ్ అయిపోతుంది, ఎండ పడిపోతాననేసి నేనైతే ఇక్కడ కత్తిపూడిలో ఉండిపోయానండి.
ఎల్లుతాను.
కత్తిపూడికి దగ్గరే, కత్తిపూడి నుంచి అన్నవరం, అన్నవరం అంటే సత్యదేవుడు అన్నవరం అండి. వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం ఉన్న అన్నవరమే. అన్నవరం నుంచి తొండంగి, తొండంగి నుంచి కృష్ణాపురం, అలాగా దగ్గర దగ్గరగానే ఉంటుందండి కత్తిపూడి నుంచి వెళ్ళడం అయితే. తర్వాత ఇదిగోండి, ఇది చెల్లి వాళ్ళ ఇంటికి, వాళ్ళ ఇంటి పేర్ల వాళ్ళకి మ్యారేజ్ అయ్యిందంటండి రాత్రి. కోడలు ఇలాగా ఒడిగట్టి బియ్యం చల్లడానికి వచ్చింది. దీన్ని ఒడిగట్టి బియ్యం చల్లడం అంటారండి. కొన్ని ఏరియాల్లో ఒడి బియ్యం అంటారు, కానీ మా ఏరియాలో అయితే ఒడిగట్టి బియ్యం అంటారండి. ఇలాగా ఇంటి పేర్ల ఇంటికి అందరింటికి పెళ్లి కూతుర్ని తీసుకొచ్చి మూడు మూలల్లో మూడేసి గుప్పిళ్ళు బియ్యాన్ని అయితే జల్లిస్తారన్నమాట అండి. ఈ బియ్యాన్ని మళ్ళీ ఇంటి పేర్ల వాళ్ళు వాడుకోకూడదంటారు, ఆడపిల్లలు ఆడపడుచులు వాడుకోవాలంటారు. మా చిన్నప్పుడైతే ఈ బియ్యాన్ని ఎత్తుకుని ఎవరైనా వడగట్టు బియ్యం చల్లితే ఈ బియ్యాన్ని ఎత్తుకుని జాగ్రత్తగా దాచుకుని, అప్పట్లో సేమియా ఐసులు, మామూలు ఐసులు వచ్చేవండి, ఐసులు కొనుక్కునేవాళ్ళం అండి ఈ బియ్యంతోని. ఇప్పుడైతే అలాంటివన్నీ లేవు కదండి. నా మెమరీ ఏది నేను చెప్తున్నాను. మీలో ఎవరైనా అలా చేశారా? అలా చేసుంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి అమ్మా. ఆ బియ్యం పట్టుకోవడం వల్ల పవిటి జారిపోతుంది పాపం ఆ పాప కనేసి ఆ పాప ఇబ్బందిని గమనించి చెల్లి మళ్ళీ బాగా సెట్ చేస్తుందన్నమాట అండి. అదిగండి, అమ్మాయి అయితే ఒడిగట్టి బియ్యం చల్లేసి వెళ్ళిపోతుంది. ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అదండి పెళ్లి కూతురుని అయితే వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. పెళ్లి కూతురుని అయితే నడవనివ్వర్లేండి, కాకపోతే ఇరుకు సందు కాబట్టి లోపలికి నడిపించి తీసుకొచ్చారన్నమాట. ఈ రోజుకి ఇదేనండి వీడియో. బాయ్ అండి.